అంటే క్రీస్తు ఒకవేళ మీలో ఉంటే మీ శరీరము పాప విషయమై మృతమైనది. మీ శరీరాన్ని మంచి పనులు చేయటానికి ఉపయోగించటం మొదలుపెట్టారనుకోండి, తప్పులు చేయటం తగ్గిపోతాయి. ఎప్పుడు కూర్చొని ఏదో ఆలోచించుకుంటుంటే ఏమవుద్దండి? కూర్చొని ఏదో ఆలోచించుకొని ఉన్నాం అనుకోండి, మనం ఖాళీగా ఉన్న మనస్సు పాపాలతో నిండిపోద్దండి. తప్పులు ఆలోచిస్తారు కదా, ఎక్కువ తప్పులే కదా ఆలోచిస్తారు. ఖాళీగా ఉన్న మనసట దెయ్యాల కర్మాగారంగా మారిపోద్దట. ఊరు మీద తిరగడాలు, అలా వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళడాలు, 24 గంటలు మాయ మాటలు, మాయ తలంపులు, ఎలా నమ్మించాలి, ఎలా మోసగించాలి, ఎలా దగా చెయ్యాలి, అన్నీ తెలుసు మనకి. ఇవన్నీ తెలిసిండు దేవుని న్యాయ విధిని బాగుగా ఎరిగిండియు వాటిని చేయుచున్నారు.